ఓడినా, ఎవరు బరిలో నిలిచినా, లేదంటే ప్రతిపక్ష హోదాలో కూర్చున్నా పిఠాపురంలో ఏం జరగబోతోంది అనే ఆసక్తి అందరిలోనూ చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే గతంలో రెండు నియోజకవర్గాల్లో బరిలోకి దిగి ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి సింగిల్గా ఒకే నియోజకవర్గంలో బరిలోకి దిగారు. అది కూడా లక్ష మెజార్టీతో గెలుస్తామని చెప్తున్నారు. అక్కడ ఖచ్చితంగా తాను గెలుస్తాను అన్న సీటును కూడా వర్మ త్యాగం చేసి చంద్రబాబు గారి మాట మేరకు, ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ని బరిలోకి దింపి ఆయనకి సపోర్ట్ చేసి ఆయన తరపున ప్రచారం చేసి ఆయన్ని గెలిపించడానికి నానా శక్తులు ఒడ్డారు వర్మ. సో అటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా అక్కడ చర్చనీయాంశం అవుతోంది. ఒక పక్క జన సైనికులు, మరో పక్క వైసీపీ శ్రేణులు కొత్త స్లోగన్స్తో మొత్తం పిఠాపురం నియోజకవర్గంలో చక్కర్లు కడుతున్నారు. ఆ కొత్త స్లోగన్స్ ఏంటంటే, మేము పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా అంటూ నెంబర్ ప్లేట్స్ మీద జన సైనికులు స్టిక్కర్లు వేసుకొని తిరుగుతూ ఉంటే, వైసీపీకి సంబంధించిన